ఈ 498A కింద ఎటువంటి వాటిని తీసుకుంటాము అంటే ఫిజికల్గా హెరాస్ చేయటమా, కొట్టటమా, లేదా మానసికంగా హింసించడం, మాటలతో హింసించడమా, ఇట్లా వేటిని 498A కింద పరిగణించవచ్చు?
అంటే సెక్షన్లో డిఫైన్ చేసింది 498 అంటే మానసికమైనటువంటి హింస, శారీరకమైన హింస. మళ్ళీ దీంట్లో శారీరక హింస ఏది, మానసిక హింస ఏది అనేది various high courts and supreme courts అనేక రకాలైనటువంటి జడ్జిమెంట్స్ వచ్చినాయి. ఏదైనా కానీ స్త్రీని మానసికంగాను శారీరకంగాను కొట్టడం కానీ, తిట్టడం కానీ, హింసకు గురి చేయడం కానీ, తను గాయపరచడం కానీ, ఒత్తిడికి గురి చేయడం కానీ, లేదు ఏదైనా వస్తువులు పుట్టింటి నుంచి డౌరీ కింద వస్తువులు తీసుకురమ్మని అనటం కానీ, డబ్బులు తీసుకురమ్మని హింసించటం కానీ, ఏ రకంగా శారీరకంగానే మానసికంగా కానీ హస్బెండ్ కానీ రిలేటివ్స్ ఆఫ్ the husband కానీ ఎవ్వరు కూడా శారీరకంగా కానీ మానసికంగా కానీ కొట్టడంతో, తిట్టడంతో, మాటపోటులు సూటిపోటి మాటలు అనటంతో కానీ ఏ విధంగానైనా కానీ హింసకు గురి చేసినా కానీ అది 498లో భాగం అవుతుంది.
498Aలో గృహహింసకు సంబంధించినవి ఏవైనా పెట్టవచ్చు. అయితే మరి 498Aకి 498కి ఉన్న డిఫరెన్స్ ఏంటి సార్?
అక్కడ 498 ఈ 98కి అమెండ్ చేసిన తర్వాత ఏ క్లాజుని తీసుకొచ్చి ఎస్పెషల్లీ ఇంక్లూజివ్గా ఇంకా హింసను డిఫైన్ చేసి సెక్షన్ 3 సంవత్సరాల దాకా పెంచి ఎక్స్క్లూజివ్గా అందుట్లో ఉన్నటువంటి మహిళకి రక్షణ మరింతగా కల్పించడం కోసం అమెండ్ చేసిన తర్వాత ఐపీసీని 498 క్లాజ్ చేర్చి దానికి విస్తృతమైనటువంటి అధికారాలు పరిధులు కల్పించి మరింత రక్షణవంతంగా ఏదైతే విక్టిమ్ మహిళ ఉన్నారో భారతీయ సమాజంలో, మన భారతీయ సమాజం మొదటి నుంచి కూడా పురుషాధిక్య సమాజం కాబట్టి మహిళ అంటే ఎప్పుడు కూడా ఒక బాధితురాలుగా చూస్తాం, తక్కువగా చూసేటువంటి ఒక భావజాలం కలిగినటువంటి సమాజంలో మహిళకు అటువంటి ఈ సమాజంలో తక్కువగా చూసేటువంటి మహిళకు రక్షణగా 498A 498A సవరణ చేసి ఏ చేసి మరింత రక్షణ కల్పించడమే 498A section యొక్క ఉద్దేశం.
ఓకే సార్, అయితే అడిషనల్ డౌరీ దీని కిందకు వస్తుందా సార్, అది సపరేట్ ఏమైనా?
డౌరీ ప్రొహిబిషన్ యాక్ట్ కింద వచ్చిందండి, అది separate legislature. Section 3 and 4 of dowry prohibition యాక్ట్లో సెక్షన్లో డిఫైన్ చేస్తాం డౌరీ అంటే ఏంటి, ఏ విధమైనటువంటి డౌరీ కిందకు వస్తాయి అనేది దాంట్లో డిఫైన్ చేసి ప్రేరేపితంగా ఇది కావాలి అని డిమాండ్ చేసినటువంటి వస్తు రూపంలో కానీ, గిఫ్ట్ ఆర్టికల్స్ రూపంలో కానీ, నగదు రూపంలో కానీ, ఈవెన్ పెట్టుబడిగా కావాలని అడిగినా కానీ అది డౌరీ అని చెప్పేసి various courts, high courts and supreme court judgements ఉన్నాయండి. ఆ dowry prohibition act section 3 and 4 చాలా విస్తృతంగా ఏది డౌరీ, ఏది డౌరీ హెరాస్మెంట్ అనేది డిఫైన్ చేస్తుంది.